నమస్తే ఫ్రెండ్స్, andhra pradesh లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగింది. మద్యం మాఫియాగా ఏర్పడి వేల కోట్ల రూపాయలు దోచేశారని వార్తలు వింటా ఉన్నాం. గత నవంబర్లోనే సిఐడి కేసు నమోదు చేసింది, ప్రాథమికంగా విచారణ చేసింది, కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. అయితే లేటెస్ట్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, వేల కోట్ల రూపాయల దోపిడీ అంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారం పకడ్బందీగా ఎక్కడ ఆధారాలు దొరకకుండా మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తనయుడు Mithun Reddy గారి కనుసన్నల్లోనే జరిగింది. జగన్మోహన్ రెడ్డి డైరెక్షను మొత్తం పర్యవేక్షించింది Mithun Reddy. డిస్టిలరీస్ ఏర్పాటు చేయటం, వాళ్ళకి టెండర్లు ఇవ్వటం, ప్రభుత్వమే ఈ మద్యం దుకాణాలు ఏర్పాటు చేసి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి మద్యం అమ్ముతుంది కాబట్టి మొత్తం ఎక్కడ ఎంత మేర ఎంత పర్సంటేజు తీసుకోవాలి, ఎంత పర్సంటేజ్ కమిషన్లు తీసుకోవాలి, ప్రజల దగ్గర నుంచి పలానా బ్రాండ్కి ఎంత కమ్మాలి, ఈ మొత్తం Mithun Reddy గారి డైరెక్షన్లోనే జరిగింది. ఈ దోచిన సొమ్మంతా కూడా ఈ వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కు చేర్చడంలో కీలకంగా వ్యవహరించింది Mithun Reddy అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ప్రాథమికంగా సిఐడి నమోదు చేసినటువంటి ఈ కేసు దర్యాప్తులో అందిన ఆధారాలతో కళ్ళు చెదిరే వాస్తవాలు బయటకు వస్తున్నాయంట. ఇంకా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలి, పూర్తి ఆధారాలతో బయట పెట్టాలని మన లేటెస్ట్గా ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసింది. విజయవాడ నగర కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ఈ టీం ఏర్పాటైంది. సో ప్రస్తుతం దర్యాప్తు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మద్యం స్కామ్ ఏ విధంగా జరిగిందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో చాలా జాగ్రత్తగా వినండి. మొత్తం స్కామ్ ఏ విధంగా జరిగిందో మీకు కళ్ళ కట్టినట్టు చెప్పే ప్రయత్నం చేస్తాను. 2019లో అండి, 2019వ సంవత్సరం నవంబర్లో కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల హామీ ఇచ్చారు, నేను మద్యపాన నిషేధం అమలు చేస్తాను, ఎందుకంటే రాష్ట్రంలో పేద మహిళలు వారి భర్తలు మద్యానికి బానిసలు అలవాటైపోయి మొత్తం మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారు, ఇల్లు గడవకుండా వీళ్ళు తాగి తందనాలు ఆడుతూ పట్టించుకోవట్లేదు, మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మహిళల కోసమే ఈ మద్యపాన నిషేధం నేను దశల వారీగా అమలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత గాలి వదిలేశాడు. నాణ్యమైనటువంటి మద్యం కొద్ది గొప్ప ఇంటర్నేషనల్ బ్రాండ్స్ గతంలో ఉండేవి, కానీ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత తమ అనుకూలమైనటువంటి వాళ్ళకి డిస్టిలరీస్ అంటే మద్యం తయారు చేసే కంపెనీలకి తమ వాళ్ళను ఏర్పాటు చేసుకొని నాసిరకం మద్యాన్ని ప్రజలకి సరఫరా చేసి నాసిరకం మద్యం వాళ్ళ చేత తయారు చేపించి ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడినటువంటి పరిస్థితి ఉంది. 2019లో ఈయన మద్యం పాలసీ తీసుకొస్తే ఇదే సంవత్సరం డిసెంబర్లో అండి ఆదాన్ అనే ఒక డిస్టిలరీ కంపెనీ తీసుకొచ్చారండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి గ్యాంగ్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి, జగన్మోహన్ రెడ్డి అనుచరుడే అనుకోండి, ఆదాన్ డిస్టిలరీస్ కంపెనీకి టెండర్ ఇచ్చారు. అసలు ఆదాన్ డిస్టిలరీ కంపెనీ పుట్టిందే డిసెంబర్లో. వీళ్ళు ఒక పాలసీ తీసుకొచ్చారు 2019లో. ఆ పాలసీకి అనుగుణంగా ఒక కంపెనీ పెట్టేశారు. ఆదాన్ అనే కంపెనీకి నేను ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. ఆదాన్ అనే కంపెనీ గతంలో ఎప్పుడూ కూడా మద్యం తయారు చేయలేదు, సరఫరా చేయలేదు. మద్యం నాణ్యతకు సంబంధించి కూడా ఒక రికార్డు ఉండాలి, ఒక ట్రాక్ రికార్డు ఉండాలి. ఎందుకంటే ప్రజలకి సరఫరా చేస్తే ప్రజలు తాగుతారు వాటిని. మద్యం తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఆ క్వాలిటీ చెక్ అనేది ఉండాలి కదా. ఎందుకంటే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది, లోపల ఉంటుంటే అవయవాలు దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ఏమాత్రం అనుభవం లేని, ఏమాత్రం ఒక ట్రాక్ లేనటువంటి ఒక కంపెనీకి వేల కోట్ల రూపాయలు మద్యం తయారు చేసేటటువంటి ఆ కాంట్రాక్ట్ ఎలా ఇస్తారండి? ఆ టెండర్లు ఎలా ఇస్తారు? అంటే తమ వాళ్ళకి డిస్టిలరీస్కి వీళ్ళు వేల కోట్ల రూపాయల టెండర్లు ఇచ్చేసి మద్యం తయారు చేసి వాళ్ళు కమిషన్ల కోసమే ఇట్లా చాలా కంపెనీలు ఇచ్చారండి. దాదాపు 26 కంపెనీలు తమ వాళ్ళకి ఇచ్చేశారు. ఈ పాలసీ తీసుకొచ్చింది అందుకే. పాత పాలసీని క్యాన్సిల్ చేస్తే దానికి అర్థం ఏంటి? తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి టెండర్లు ఇచ్చి మద్యం తయారు చేస్తే వాళ్ళు మనకి కమిషన్లు ఇస్తారు, వేల కోట్ల రూపాయలు మనం సొమ్ము చేసుకోవచ్చు అనే కదా. ఆదాన్ అని, తర్వాత గ్రేసన్స్ అని, లీలా అని, ఎస్ఎన్జే అని ఇలా చాలా కంపెనీలు ఉన్నాయి. వీటన్నింటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మద్యం తయారు చేసేటువంటి టెండర్లు కట్టబెట్టిన పరిస్థితి ఉంది. మీకు లెక్కలతో సహా చెప్తున్నాను. 2019 నవంబర్ నుంచి కూడా ఏం జరిగిందంటే, ఈ ఆయన అధికారం దిగిపోయే వరకు జరిగినటువంటి మద్యం అమ్మకాలు 1,28,00,000 కోట్లు అండి మొత్తం. ఇది 1,28,00,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగితే నగదు లావాదేవీలు మీకు గుర్తుండే ఉంటుంది. ఏ మద్యం షాపుకి పోయినా గూగుల్ పేలు కావచ్చు, ఫోన్పేలు కావచ్చు, పేటిఎంలు కావచ్చు, ఇవేమీ వద్దు, ఇవేమీ తీసుకోలేదు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే అదే లేదు. కేవలం మనం డబ్బులు ఇవ్వాలా, వాళ్ళు మద్యం మనకి ఇస్తారు. వాళ్ళు మనకి డబ్బులు ఇవ్వాలా, వాళ్ళు క్యాష్ అండ్ క్యారీ అనమాట, అంతే. అంటే ఎక్కడా కూడా లెక్కలు రికార్డు కాకూడదు, ఎక్కడ లెక్కపత్రం ఉండకుండా ఉంటే అందులోంచి మళ్ళీ మనం కమిషన్లు తీసుకోవచ్చు అనే కదా. ఇలాంటి లెక్కలు లేకపోతే దాని అర్థం ఏంటి? ఏదన్నా మనం ఒక కూరగాయల షాప్కి వెళ్తానో లేకపోతే ఒక హోటల్కి వెళ్తానో బిల్లు ఇస్తారు కదండి. మనం ఏ వస్తువు కొన్నాం, ఎంత బిల్ అయింది, ఎంత ట్యాక్స్ పడింది ఉంటుంది కదా. అలాంటిది ఏమీ లేకుండా అక్కడ వాళ్ళు ఎంత రేటు చెప్తే అంత మనం డబ్బులు ఇవ్వాలా, మద్యం తీసుకోవాలా, ఇదే నడిచింది. ఎన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు క్యాష్ అండ్ క్యారీ చేశారు? కేవలం 99,412 కోట్ల రూపాయలు. 1,28,00,000 కోట్ల మద్యం అమ్మకాలు జరిగితే 99,412 కోట్ల రూపాయలు ఈ క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోనే జరిగింది. ప్రతిపక్షాలు అప్పుడు చాలా గగ్గోలు పెట్టాయి. మొత్తం తాడేపల్లి ప్యాలెస్ మద్యం మాఫియా కుంభకోణం జరిగిపోతుంది, వేల కోట్ల రూపాయలు దోచేస్తున్నారు వీళ్ళు, ప్రజల నుంచి వసూలు చేస్తూ ఉన్నారు, డిస్టిలరీస్ నుంచి కమిషన్లు తీసుకుంటూ ఉన్నారు, ఈయన మద్యం పాలసీ తీసుకొచ్చిందే డబ్బులు దండుకోవటానికి అని చెప్పి ప్రతిపక్షాలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళందరూ గగ్గోలు పెడితే అప్పుడు చివరిలో వీళ్ళు అప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ తీసుకొచ్చారు. కేవలం 616 కోట్లు, కేవలం 616 కోట్లు మాత్రమే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అప్పుడు వాళ్ళు ఇచ్చారు. 99,412 కోట్ల రూపాయలు మొత్తం నగదు లావాదేవీలే జరిగినాయి. మొత్తం జరిగింది ఇదనమాట. అంటే దీన్ని బట్టి క్లియర్గా మనకి ఏమర్థమవుతోంది, వీళ్ళు కమిషన్లు తీసుకున్న మద్యాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లు పెంచుకొని ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసినా అవన్నీ కూడా లెక్కలు ఎక్కడా పేపర్లో కనిపించకూడదు. మొత్తం బస్తాలు బస్తాల్లో డబ్బులు కుక్కేసి తాడేపల్లి ప్యాలెస్కు పంపించిన పరిస్థితి ఉంది. ఇదే కదా అప్పుడు ప్రతిపక్షాలు ఆరోపించింది జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ లెక్కలు ఎక్కడా బయటకు రాకూడదన్న ఉద్దేశంతో. ఇంకొక విషయం చెప్పాలి మీకు. యాక్చువల్గా ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఇంతకుముందు నేను చెప్పినట్టు Mithun Reddy కనుసన్నల్లోనే జరిగింది క్లియర్గా. Mithun Reddy ఎక్కడ కొన్ని కొన్ని అంచులు ఏర్పాటు చేశారంట, ఎక్కడ అనుమానం రాకుండా. వాళ్ళు డిస్టిలరీస్ నుంచి, అంటే మద్యం తయారీ సంస్థల నుంచి ఎక్కడ ఎంత కమిషన్ తీసుకోవాలి. తర్వాత మీకు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, అంటే ఎక్కడ ఎలాంటి అనుమానం రాకుండా తయారు చేసేది వాళ్ళ మనుషులే. తర్వాత బ్రావరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి, ఆయన జగన్ మనిషే. మొత్తం ప్రజలకు అమ్మేది ప్రభుత్వం మద్యం దుకాణాలే. ఇక థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ ఎక్కడ ఏం లేదు, మొత్తం వాళ్లే ఒక సిండికేట్గా ఏర్పడి వేల కోట్ల రూపాయలు దోచేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు నేను మద్యమే అమ్మను, ఏదో క్వాలిటీ మద్యం ఎక్కడో 5 స్టార్ హోటల్స్లోనే ఉంటుంది, ప్రజలకి ఆ రేట్లు అందకుండా చేస్తాను, దశల వారీగా దీన్ని అమలు చేస్తాను, చివరాఖరికి శాశ్వతంగా నేను మద్యపాన నిషేధం అమలు చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? పిచ్చి పిచ్చి బ్రాండ్లండి, ఇష్టం వచ్చినట్టుగా, అసలు అందులో నాణ్యత ఉందో లేదో తెలియదు, ప్రజలు తాగితే వాళ్ళకి ఏమవుతుందో తెలియదు, బూమ్ బూమ్ బీర్లంట, ప్రెసిడెంట్ మెడల్ అంట, ఇలా చాలా ఉన్నాయి, పవర్ స్టార్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, ఇలాంటి నాసిరకం బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన పరిస్థితుంది. ఒకవైపు ఆ మందు తాగటం వల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయాయి. ఇటు పక్కన వీళ్ళు కమిషన్లు దండుకున్నారు, ప్రజల నుంచి వేల కోట్ల రూపాయలు దండుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా మొత్తం ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. ఇదే కదా జరుగుతోంది ప్రస్తుతం. చాలా సీరియస్గా సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాను గండి కొట్టి తాడేపల్లి ప్యాలెస్కు చేరుకున్నాయి, ఇదంతా లెక్క తేలాలి. Mithun Reddy డైరెక్షన్లో ఎక్కడెక్కడ ఎవరెవరు వీళ్ళు ఒక టీమ్గా ఏర్పడి అనుమానం రాకుండా లెక్కలు లేకుండా చేశారు, ఇది మొత్తం ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసింది. దర్యాప్తు వేగంగా జరుగుతుంది. మొత్తం వాస్తవాలు ఒక నెల రోజుల వ్యవధిలోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మొన్న మనం వార్త చూసాము, తాడేపల్లి ఆయన జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర బయట మంటలు అంటుకుంటే ఆ మంటల్లో ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన ఈ పేపర్లు ఏవైతే Mithun Reddy డైరెక్ట్గా తాడేపల్లి ప్యాలెస్కి డబ్బులు పంపించాడు కదా, ఆ లెక్కలన్నీ అందులో ఉన్నాయి. అవి బయటకు రాకూడదని చెప్పి ఇక్కడ సిట్ ఏర్పాటు చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన గార్డెన్లో మొత్తం తగలబెట్టిన పరిస్థితి ఉంది. అందులో ఆ దస్త్రాలే ఉన్నాయి, ఆ రికార్డ్సే ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. దీని మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి కోరుతా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ వేల కోట్ల దోపిడీకి సంబంధించి అతి త్వరలోనే లెక్కలన్నీ కూడా బయటకు వస్తాయని చెప్తా ఉన్నారు. సో చూద్దాం ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తాయి. కళ్ళు బైర్లు గమ్మే వేల కోట్ల దోపిడీకి సంబంధించిన ఆధారాలు రాబోతున్నాయి అంటున్నారు. సో చూద్దాం ఏ మేరకు వీళ్ళు ఒక పక్కా పకడ్బందీ ప్లాన్ ప్రకారం మద్యం కుంభకోణం జరిగింది అనే లెక్కలు కూడా బయటకు వస్తాయి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.